S G Consultancy Services. Study M B B S in Russia, Philippines, Uzbekistan.
అందరికీ నమస్కారం. మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం. ఈ రోజు మనతో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. తొమ్మిది తరాలుగా వాళ్ళ కుటుంబం అంతా కూడా మూలికా వైద్యంలోనే ఉన్నారు. సో ఈ ముప్పై ఏళ్ల అనుభవాన్ని మొత్తాన్ని కూడబెట్టేసి మన వ్యూవర్స్ కోసం ఎలాంటి ఆరోగ్య సమస్యలైనా చాలా లోతుగా ఆలోచించి ఒక పరిష్కారం అయితే చెప్తా అంటున్నారు. ఆయన ఎవరో కాదు, ఎస్కే రసూల్ గారు ఈరోజు మనతో స్టూడియోలో ఉన్నారు. ఈరోజు మంచి మంచి చిట్కాలు ఇంట్లో మనం తయారు చేసుకుని మనకి హెల్త్ ఇష్యూస్ ఎలాంటివి ఉన్నా కానీ చిటికలో తగ్గించుకునే మార్గాలు ఏంటో తెలుసుకుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బ్రహ్మాండమన్నా, బాగున్నా.
కొన్ని కొన్ని కేసెస్లో గురక పెడుతూ ఉంటారు కదా కొంతమంది.
రాత్రులు
అబ్బాయి అంటే మగవాళ్ళలో ఉంటుంది, ఆడవాళ్ళలో ఉంటుంది సమస్య. కాస్త మగవాళ్ళలో ఆడవాళ్ళతో కంపేర్ చేస్తే ఎక్కువగా ఉంటుందని చెప్పొచ్చు.
మగవాళ్ళు ఎక్కువ ఉంటుంది. ఎస్,
కొంచెం కాస్త మనం ఇంకా డీప్గా మాట్లాడుకుంటే ఈ గురక వల్లనే డివోర్స్ తీసుకునే వరకు వెళ్ళారు అంటే అది పెద్ద అతిశయోక్తి కాదు. కొన్ని కేసెస్ కూడా ఎస్ ఎస్ మనం చూసాము.
డైవర్స్ కూడా అయిపోయినాయి.
ఈ గురక అనేది ఎందుకు వస్తుంది? ఇప్పుడు ల్యాక్ ఆఫ్ స్లీప్ వల్ల వస్తుందా, లేకపోతే వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ కానీ వాళ్ళ జీవనశైలి వల్ల వస్తుందా? తగ్గాలంటే ఏం చేయాలి?
చక్కటి ప్రశ్న అడిగారు. ఇక్కడ ఈ బాడీ మెకానిజం అంటే ఈ బాడీ మెకానిజం గురించి మనం మాట్లాడితే కింద బొటనవేలు నుంచి బొడ్డు వరకు వాతమని, అక్కడి నుంచి ఈ కంఠం విశుద్ధ చక్రం వరకు పిత్తమని, అక్కడి నుంచి బ్రహ్మరంధ్రం వరకు కఫమని మహర్షులు దీన్ని బ్యాలెన్స్ చేశారు. ఇక్కడ గొరక వస్తుంది, దీనికి కారణం ఈ గొరక వచ్చే వాళ్ళు సన్నగా ఉండరు, లావుగానే ఉంటారు.
కొంచెం లావుగా ఉంటారు కదా,
సన్నగా ఉన్న వారిలో ఇంతవరకు నా అనుభవంగా లేదు, ఈ సమస్య రాలేదు.
గురక రాదు.
అంటే ఇక్కడ పిత్తం కఫములే చేరింది. ఎప్పుడు పిత్తం కఫంలే చేరతానే శరీరం స్థూల శరీరం, వాళ్ళ కింద కూడా కూర్చొని భోజనం చేయలేరు, గొరక వస్తానే ఉంటుంది. మామూలు డిస్టర్బెన్స్ కాదు. కొన్ని విడాకులు సమస్యలు కూడా నా దగ్గర పరిష్కారం అయిపోయినాయి.
ఎస్, అవును.
వీటికి అద్భుతమైన ఒక్క రూపాయి ఖర్చు కాకుండా మహామహా రెమెడీలు మహర్షులు గ్రంథాలు లక్షల లక్షల సంవత్సరాల కింద రాశారు.
అవునా?
చూడండి, ఇంటి ముందు తొలి చెట్టు ఉంటుంది. తెల్లారితలేసి ఆడోళ్ళు తలస్నానం చేసి ఆ చెట్టు చుట్టూ ప్రదర్శన చేస్తూ ఉంటారు. ఇది ఒక రకంగా భక్తి, ఒక రకంగా సైన్స్.
సైన్సా?
ఎస్, ఇక మనిషి చస్తూ ఉంటాడు, ఇంకా ఫైనల్ నెక్ ఆఫ్ మూమెంట్ అంతా చుట్టుకో ఉంటారు వాడికి. అప్పుడు ఏం చేస్తారు వానికి? ఆ ఆ గొరక వస్తూ ఉంటుంది.
తులసి నీళ్ళు తాగిస్తూ ఉంటారు.
ఇంకా చావు రాక ప్రాణం రాక ప్రాణం అటువంటి ఏం చేస్తారు? తులసి తీర్థం అలా పోస్తానే.
చేసి కొంచెం తులసి నీళ్ళు పోస్తూ ఉంటారు.
అంటే ఏమి ఇక్కడ గొరక ఆపడానికి తులసి మహాతల్లి అద్భుతం, రహస్యమూలిక, స్వర్గమూలిక, అమృతతుల్యం.
ఓహో.
అందుకే ప్రతి గడప ఆపోజిట్లో పెట్టి నన్ను గమనించండి, నన్ను సేవించండి, నా చుట్టూ తిరిగితే మీకు వచ్చింది ఏం లేదు, మోకాళ్ళ నొప్పులు పోతాయంటే నన్ను సేవిస్తే ఆరోగ్యం. అటువంటి సమయం మనం ఏం చేయాలా? ఒక్క పిటికెడు ఆకుని ఒక్క పిటికెడు తులసి ఆకుని తీసుకొని ఒక గిన్నెలో అలా వేసి ప్లేట్ మూసి పది నిమిషాలు మరగనివ్వాలి. మరిగిన తర్వాత వడబోసుకొని ఈ యొక్క తులసి కషాయాన్ని మీ ఇంట్లో ఉంటే బెల్లం వేసుకోవచ్చు, లేకుంటే ఏది అవసరం లేదు. అది కషాయం అరకప్పు రోజు తాగడం అలవాటు చేశామా మీకు నెబ్రేజర్లు పెట్టే ప్రాబ్లం కూడా ఉండదు. కొందరు ఎన్హేలర్లు కొట్టుకుంటూ ఉంటారు, ఆస్మా, పిల్లి కూతలు, గొరకలు, ఎన్నో సమస్యలు.
అవును.
రాత్రి అయితే ఇట్లా పట్టేసుకుంటూ ఉంటుంది, తిన్న అన్నం అరగదు, కఫ సమస్యలు, గొంతు సరిగ్గా ఉండదు. అలా వాడామా కన్ను కంఠం గాంభీర్యంగా ఉంటుంది, వాయిస్ అలా డెప్త్గా ఉంటుంది. మనం ఏం చేస్తున్నాం ఇక్కడ? తులసి తీర్థాన్ని సేవిస్తున్నాం. Very simple.
Okay.
ఎవ్వరు కూడా అంతే. ఒకవేళ మీకు డైలీ పచ్చి తులసి దొరకదు, ఆ తులసి ఆకుని ఎండబెట్టుకోండి, పౌడర్ చేయండి. ప్రతిరోజు మూడేళ్ళకు వచ్చే పరిమాణంలో మంచి నెయ్యిలో కలిపి సప్పరించండి.
నెయ్యిలోనా?
తేనె, నెయ్యిలో సప్పరిస్తే వేడితో వచ్చే సమస్యలు, అంటే ఇట్లా వేడి శ్లేషం రెండు కలిసి ఉంటాయి.
తేనెలో.
ఈ సమస్య నెయ్యి తులసితో పోతుంది.
ఓకే.
ఒకవేళ వేడి లేకుండా కఫం, ఇక్కడ పిత్తం, ఇక్కడ కఫం పిత్తంలో చేరినప్పుడు లేదా పిత్తం కఫంలో చేరినప్పుడు తేనె అనుపానంగా సేవనం అద్భుతం.
ఓకే.
ఇక తేనె లేదు, ఈ కషాయాన్ని చేశాము, కాస్త బెల్లం వేయండి, ఆ బెల్లం అలా కలిపి దాన్ని ఛాయ్కి బదులుగా దీన్ని తీసుకోండి. ఈరోజు ఛాయ్ అండి, వెయ్యిన్ని ఎనిమిది వందల ముప్పై ఐదులో వచ్చింది ఈ ఛాయ్. అప్పుడు ఛాయ్ లేదు మనకి, అన్ని కషాయాలే. శొంఠి కషాయం అని, తులసి కషాయమని, కరివేపాకు కషాయమని, ఇవన్నీ కషాయాలే.
అవును.
ఆరోగ్యం బాగుంటుంది. మనం అలవాటు చేసుకుంటే ఎంతో శరీరానికి అద్భుతమైన రెమెడీ, శక్తి.
ఎస్.
తులసి తీర్థమే దీనికి మించిన ఔషధం లేదు.
ఓకే.
Best quality.
So ఏదైనా మెడిసిన్ పరంగా తీసుకోవాలి అనుకుంటే ఆయుర్వేదంలో ఎలాంటి మెడిసిన్స్ ఉన్నాయి గురక తగ్గడానికి, ఈ శ్లేష్మం పోవడానికి, వీటన్నిటికీ కూడా?
ఉన్నాయి. తులసి చూర్ణం, శొంఠిని చేర్చి, అంటే ఎండిన అల్లాన్నే సొంటి అంటారు.
ఓకే.
ఈ రెండు చేర్చి మూడేళ్ళకు వచ్చే పరిమాణంలో తేనె కలిపి సప్పరించి అలవాటు చేసుకోవచ్చు. లేదా సొంటి వంద గ్రాములు, సొంటి చూర్ణం వంద గ్రాములు, తులసి చూర్ణం వంద గ్రాములు, ఇవి కలిపి బెల్లం వేసి బాగా నూరుకోవాలి. అంటే కలవాల్లో నూరాలి, లేదు మిక్సీ ఉంది కదా, లేదా రోట్లోను, అలా అంత హల్వా మాదిరి అవుతుంది.
ఓకే.
దీన్ని తీసి మనం ఏం చేయాలో, ఒక గాజు కంటైనర్లో భద్రపరుచుకొని రోజు చింతగింజ పరిమాణంలో నిద్ర నిద్రపోయే ముందరగా అలా సప్పరించామా కంఠంలో వచ్చే లాలాజనాన్ని, విశుద్ధ చక్రాన్ని తిప్పే ధైర్యం కూడా ఈ తులసి మాతకుంది. ఈ విశుద్ధ చక్రం ఆగితే నేను థైరాయిడ్ వస్తూ ఉండేది.
ఓకే.
ఇప్పుడు షట్చక్రాలు చెప్పారు వీరబ్రహ్మం గారు.
మొత్తం కాళ్ళు బొటన వేలు నుంచి బ్రహ్మరంధ్రం షట్చక్రాలు చెప్పారు కదండి.
అవును.
అందులో ఈ విశుద్ధ చక్రం ప్రాబ్లం వస్తేనే థైరాయిడ్ రావడం, ఈ గురక రావడం.
హ్మ్. ఓకే.
ఎప్పుడైతే ఈ కఫం వచ్చి పిత్తంలో చేరుతుందో ఊపిరితిత్తుల సమస్య స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
అప్పుడే గురక రావడం, ఆ పిల్లి కూతలు అనడం, ఆస్మా, ఇన్హేలర్లు, దీనికి అందరి ఒకే బాణమే తులసి సొంటి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఎస్
నాకు ఒక చిన్న సందేహం అండి.
అడగండి.
ఇప్పుడంటే ఫ్రిడ్జ్‌లు వచ్చాయి. ఏదైనా మనం లిక్విడ్ రూపంలో చేసుకున్నప్పుడు ఫ్రిడ్జ్‌లో పెట్టుకొని వాడుకుంటున్నాము. ఇంతకుముందు ఒక మనం అట్లా ఏదైనా వాటర్‌తో కలిపి చూర్ణాలు చేసినప్పుడు దాన్ని ఎట్లా ప్రిజర్వ్ చేసేవాళ్ళు?
ఉట్టిలో పెడుతుండ్రి, ఉట్టి ఉట్టి ఆ తాళ్ళతో చేసి ఆ ఉట్టిలో పెడుతుండ్రి.
ఎందులో? ఉట్టిలోనా? ఆ! ఓకే.
లేకుంటే కుండ మీద కుండలని దొందులు అంటా ఉంటారు దాన్ని, పెద్ద కుండ, చిన్న కుండ, చిన్న కుండ, చిన్న అందులో పెడతా ఉండ్రి.
ఆ! హ్మ్.
ధాన్యమంతా అందులో నిలువ. మా సంచులు కానీ లేవు కదా ఆ రోజుల్లో, సంచులు దుప్పట్లు లేవు కదా, అన్నీ అందులోనే స్టోర్ చేస్తూ ఉండే.
అవును. హ్మ్.
అందులో పెట్టండి, ఏం కాదు,
హ్మ్. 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 ఇప్పుడేదన్నా మనం చేసుకున్నది కూడా ఒక రెండు, మూడు నెలలు ఉండాలన్నా గాని అలా పెట్టుకుంటే ఉంటుందా?
పెట్టుకో, కుండలో పెట్టుకోవచ్చు, పెట్టుకోవచ్చు.
పాడైపోకుండా? ఓకే.
అసలు ఇక్కడ ఏం చెప్తున్నారు?
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి మాంసం తింటున్నారు, తిని ఉదయం తెచ్చింది రాత్రికి అయిపోవాల, మళ్ళా రాత్రి ఫ్రిడ్జ్లో పెట్టి ఉదయాన్నే పొరోటాలు వేసి పూలు ఎందుకు ఇంత దరిద్రం, ఆ పూట కాబట్టి తెచ్చుకొని తినేసేయండి, అడిగి ఇక్కడ వారేసేయండి.
హ్మ్. హ్మ్. <giggles> హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రవర్తలు చెప్పారు, ఎంతోమంది దేవతలు వచ్చారు ఈ భూమి పైన, ఎవ్వరే కానీ సద్ది తినింది లేదు, ఒక అన్నం ఒకటి సద్ది తినాల.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బక్కగా ఉన్నవారు కాస్త సద్యాన్నం తినండి, లావు అయిపోతారు, ఒళ్ళు పట్టేస్తారు.
అవును.
ఇప్పుడు లావు ఉన్నవారు పెరుగు తినకూడదు, ఇంకా లావు అయిపోతారు, రాత్రులు పెరుగు ఆపాల.
హ్మ్. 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 ఓకే.
ఈ గొరక సమస్యలన్నీ దూరం కావాలంటే రాత్రిలో పెరుగు మజ్జిగ తినేది ఆపాలా.
హ్మ్. హ్మ్. మధ్యాహ్నం తినొచ్చు. నైట్ తిన్ నైట్ టైమ్ తినొద్దు.
మధ్యాహ్నం మధ్యాహ్నం తినండి, ఉదయం తినండి.
హ్మ్.
ఉదయం పెరుగన్నం తిని పండుకున్నామంటే మూడు నెలలు తిన్నారంటే మంచి లావు అయిపోతారు.
హ్మ్.
నా అనుభవం.
ఓకే.
చాలామంది బక్కగా వస్తారు అమ్మాయిలు, గురుగారు అమ్మాయికి పెళ్లి చేయాలి, ఇంట్లో బక్కగా అయిపోయింది, ఏదైనా మంది ఇవ్వండి అండి.
హ్మ్.
ఏ మంది పెరిగేసి అన్నం పెట్టమ్మా రోజు లా, అదే అంతే పెట్టండి.
హ్మ్. హ్మ్.
నెల తర్వాత తూకం వేసి రెండు కేజీలు పెరిగి ఉంటుంది అమ్మాయి.
<chuckles> హ్మ్.
చూసారా ఎన్ని అద్భుతమైన రహస్యాలు మన వంటింట్లో దాగి ఉన్నాయి.
ఓకే. హ్మ్.
అవి చేసుకో కదా ఈరోజు మనం హాస్పిటల్ చుట్టూ లక్షలు లక్షలు ఖర్చు పెట్టి, ఈరోజు అమెరికాలో సద్దన్నం ఇండియాలో మూడు వందల రూపాయలు ఒక ప్లేటు అమెరికాలో పెడుతున్నారు, పాపలైపోయింది.
అవును. హ్మ్. ఇప్పుడు పాపులర్ అయిపోయిందక్కడ. మనం ఎప్పటినుంచో తింటున్న సద్దన్నం ఇప్పుడక్కడ ఫేమస్.
మరి సద్దన్నం తింటే ఎంతో హెల్తీ హెల్తీ.
హ్మ్. ఫర్మెంటెడ్ రైస్ అని. <chuckles>
సద్దన్నం తినేవానికి జన్మలో క్యాన్సర్ కానీ అల్సర్ కానీ రాదు.
హ్మ్.
మేమంతా పల్లెటూరు వాళ్ళమే కదా, ఉదయం లేస్తే టిఫిన్ తింటాం మేము, సద్దన్నమే తింటాం, రాత్రి భోజనం చేస్తాం, పొలాలకి వెళ్తాం, అందరూ ఆరోగ్యంగా ఉండాలి కదా.
హ్మ్. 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 హ్మ్.
నేను ఈ ఛానల్ ద్వారా నా రెమెడీలు ప్రతి ఒక్కటి డోర్ డోర్కి నేను ఇలా పంపుతుండేది.
<giggles> హ్మ్. హ్మ్.
ఆచరించండి, ఆచరణలో తీసుకోండి.
హ్మ్.
ఇదే మన భారతీయ ఆయుర్వేదం.
ఓకే. హ్మ్.
ఎస్,
నిజంగా మీరెవరైనా గానీ శ్లేష్మం గురించి గానీ, గురక సమస్యలు గనుక ఎదుర్కొంటున్నట్టయితే డాక్టర్ గారు చెప్పిన ఈ చిన్న చిట్కాలను ఫాలో అవ్వండి. మీకు ఎలా పనిచేసిందో కామెంట్ చేయండి. ఇంకా కూడా సమస్య ఉంటే అది కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దానికి కూడా ఏంటి విరుగుడు, కొంతమంది కొన్ని పడవు కాబట్టి ఇంకా ఏమైనా చిట్కాలు ఉన్నాయా మళ్ళీ ఆ, కా- వీడియో చేసే ప్రయత్నం అయితే చేద్దాం. Thank you sir.
నమస్తే అండి.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.